కూర్చుని టీవీ చూడడం కాదు, ఫోన్ చేయమన్నాను చేసావా మీ నాన్నగారికి బండి గురించి?
అత్తయ్య గారు ఒకసారి నా మాట వినండి.
ఇక నీ మాట వినేది లేదు, ఫోన్ చేసి బండి కొనమని చెప్పు.
సరే అత్తయ్య గారు.
అత్తయ్య గారు.
ఆ ఏంటి?
ఇదిగో తీసుకోండి.
ఆ నాన్నగారు బుల్లెట్ బండి కొన్నారమ్మా.
అవునండి.
నా బాబే, నాన్నగారు thanks చెప్పానని చెప్పమ్మా.
సరే అత్తయ్య గారు.
భలే భలే, బుల్లెట్ బండి వచ్చేసింది. నెక్స్ట్ ఇయర్ ఇంకా పెద్దది ప్లాన్ చెయ్యాలి.
తీసుకోండి అత్తయ్య గారు.
చూసావమ్మా, నాన్నగారు బుల్లెట్ బండి కొన్నారు.
అవునండి, నేను నాన్నగారితో చెప్పలేదు కదా. ఇదిగో అత్తయ్య గారు.
మీ అన్నయ్య ఇప్పుడే తెచ్చి కీ ఇచ్చాడు.
అన్నయ్య, నాన్నగారికి నేను ఫోన్ చేసి చెప్పలేదు కదా బుల్లెట్ బండి ఎక్కడిది?
అవన్నీ నీకెందుకమ్మా, నువ్వు మీ అత్తగారి ఇంట్లో హ్యాపీగా ఉండడమే మాకు కావాలి.
లేదన్నయ్య, డబ్బులు ఎక్కడవో చెప్పు.
ఇలాంటి అవసరాలు.